చొక్కా పట్టుకోమన్నాడు ఎవరైనా మేము చెప్పిన చెప్పిన మాట అమలు కాకపోతే చొక్కా పట్టుకోమన్నాడు డిఫెక్ట్ సీఎం గారు చొక్కా పట్టుకుందామని కడుపు రగిలినోడు వెళ్తే శుక్రవారం మధ్యాహ్నం నుంచి ఈ డిఫాక్టో సీఎం గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉండడు శుక్రవారం మధ్యాహ్నం నుంచే ఉండడు మళ్ళీ సోమవారం పొద్దున వస్తాడు హైదరాబాద్ మకం లేదా కొడుకు చెప్పాడు కదా తండ్రిని నిలదీద్దాం తండ్రి చొక్కా పట్టుకుందాం అని వెళ్తే శనివారం మధ్యాహ్నం నుంచి తండ్రి ఉండడు సోమవారం వస్తాడు మళ్ళీ సరే ఇద్దరు దొరకట్లేదు కదా ఈ ప్రభుత్వాన్ని నడిపేది నేనే నన్ను నమ్మండి ఓటేయండి అని చెప్పి ఓటేయించుకుంటాకి ఒక ఆయన తిరిగాడు కదా ఆయన కోసం కొన్ని ఆయన చొక్కాన్న అని చెప్పని ప్రజలు ఈ పథకాలు అన్నవాళ్ళు ఎవరన్నా అంటే ఈ మాటలు ఇచ్చిన వాళ్ళు ఈ మాటలు అమలు కాలేదు కదా మొన్న పట్టుకోమన్నారు చొక్కా పట్టుకోమన్నారు కదా కాలర్ పట్టుకోమన్నారు కదా అని వెళ్తామంటే ఆయన మూడు ఆయనేమో కాలర్ లేని చొక్కాలతో లాల్చీలు ఎసుకు తిరుగుతాడు పసుపు రంగు లాల్చీలు కాషాయ రంగు లాల్చీలు ఆయన ఎక్కడుంటాడే అంటే ఆయన అసలు దొరకే దొరకడు ఎక్కడుంటాడో తెలియదు ఇక ఈనాడు జ్యోతి టీవీ ఫైవ్ ఈనాడు జ్యోతి టీవీ ఫైవ్ ఈ పేపర్లు కానీ టీవీలు కానీ జగన్ బెంగళూరు వెళ్ళే జగన్ బెంగళూరు వెళ్ళారు అంటారు కానీ మీరే అంటారు పదకొండు సీట్లు పదకొండు సీట్లని పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా లేదని మీరే చెప్తున్నారు ప్రజలు ఇవ్వలేదని ఆయన బెంగళూరు వెళ్తే మాత్రం మీకు మాత్రం పెద్ద పెద్ద తాటిగా అక్షాంతాలతో రాస్తారు అధికారం ఇచ్చారు ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు ఒకడు ముఖ్యమంత్రి ఒకడు ఉప ముఖ్యమంత్రి ఒకడేమో డిఫాక్టో సీఎం ఈ ముగ్గురు అసలు మాములు కనపడరు శుక్రవారం ఒకటి వెళ్ళిపోతాడు శనివారం ఒకటి వెళ్ళిపోతాయి ఒక్క రోజన్నా రాశారా రాసిన పాపాన్ని పోయారు ఎవడన్నా ఒక్కడన్నా